మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లబ్ధిదారులకు మూడు వేల పెన్షన్ అందజేశారని ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్నారు. కొవ్వూరు ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశంలో ఒక్క ముఖ్యమంత్రి మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా లబ్ధిదారులకు మూడు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందజేశారని, రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేస్తే మరిన్ని సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందుతాయన్నారు. ప్రజలు కరోనా కష్టాల్లో ఏ నాయకుడు మీ ముందు ఉన్నారో, రైతులకు అన్ని వర్గాల ప్రజలకు ఎవరు అండగా ఉన్నారో ప్రజలు గమనించాలన్నారు. తద్వారా ప్రజలందరూ తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో D I A B chairman Doddamaneni Niranjan Babu Reddy, M P D O Srihari, Y C P మండల convener Nalabolu Subbareddy, Z P T C Srilatha, M P P Parvathi, vice M P P Narasimha Reddy, P A C S Mallikarjuna Reddy, D L D A director Dinesh Reddy, D I A B మండల చైర్మన్ ప్రసాద్ రెడ్డి, సర్పంచ్ విజయ, నాయకులు అనూప్ రెడ్డి, మోషా ప్రసాద్, నాయకులు, అధికారులు, పెన్షన్ తదితరుల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన లబ్ధిదారులు, పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో మేనిఫెస్టోలో చేసిన చెప్పిన వాగ్దానాలన్నీ కూడా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అమలు చేస్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. అందులో భాగంగానే పెన్షన్ విడతల వారీగా మూడు వేలు ఇస్తామని చెప్పి చెప్పిన మాట కూడా మీ అందరికీ గుర్తు ఉండి ఉంటుంది. ఈ నెల ఒకటవ తేదీ నుంచి మూడు వేలు ఇస్తామని చెప్పి డిసెంబర్లో ప్రకటించడం, మాట ప్రకారం మూడు వేలు ఇస్తున్నారు. నాకు తెలిసి భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా మూడు వేలు ఇవ్వడం లేదు. చాలా రాష్ట్రాల్లో ఐదు వందలే పెన్షన్ ఇస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపుతో ఆలోచించి మూడు వేలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం అభినందించదగ్గ విషయం. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తా ఉన్నాం, పాత వాటితో కూడా కలుపుకొని. ఈరోజు మన మండలంలో నూట అరవై రెండు మందికి కొత్త పెన్షన్స్ ఇస్తున్నాం. మొత్తం తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై పెన్షన్స్ మనం ప్రతి నెల ఇస్తున్నాం. దానికి గాను రెండు కోట్ల తొంభై ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నాం ప్రతి నెల. వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వితంతువులకు కానీ ఇస్తున్నాం. అందరూ గమనించాల్సింది, నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అయింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. వాలంటీర్ గ్రామ స్థాయి నుంచే పరిపాలన ఈ విధంగా ఉండాలి అని చెప్పి చేసి చూపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. మామూలుగా ఏదన్నా ఒక పెన్షన్ కావాలన్నా, ఏదన్నా ఒక పని పడితే ఇక్కడ నుంచి joint collector office, collector office ఇట్లా తిరిగేవాళ్ళు. కాళ్ళు అరిగిపోయాయే తప్ప పనులు అయ్యేది లేదు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ స్థాయి నుంచే పరిపాలన చేపట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. మన ప్రభుత్వం ఈ యాభై ఐదు నెలల్లో వివిధ పథకాల ద్వారా లంచాలకు, వివక్షకు తావు లేకుండా లబ్ధిదారులకు నేరుగా విజయవాడ నుండి బటన్ నొక్కి పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, రాజకీయాలే చేయకుండా నేరుగా మీ అకౌంట్స్లోకి డబ్బులు పడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల యాభై ఒక్క కోట్లు ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో మీ అకౌంట్స్లోకి వేయడం జరిగింది. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేదు మూడు వేలు పెన్షన్ పెంచమని కానీ, సంక్షేమ పథకాలు మాకు ఇవ్వమని కానీ, ఈ పథకాలకు పేర్లు పెట్టి మిమ్మల్ని ఆదుకోమని కానీ మిమ్మల్ని మీరు అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారే మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా చెప్పిన మాట ప్రకారం ఈరోజు పెద్ద ఎత్తున, నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఉండరు. అది మన ముఖ్యమంత్రి గారికే దక్కింది. మీరు ఆలోచించుకోవాలి. నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలైంది, మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఈ నాలుగు ఇతర పార్టీల వాళ్ళందరూ గ్రామాల్లోకి బయలుదేరారు. మేమున్నాము, మేము ఉద్ధరిస్తాము, మాకు ఓట్లేయండి అని చెప్పి గ్రామాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ కుటుంబ సభ్యులతో సమావేశమై ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో, రాబోయే మూడు నెలల్లో మన మధ్య ఎవరున్నారు, మనల్ని ఎవరు ఆదుకున్నారు, మనం అడగకపోయినా సంక్షేమ పథకాలు ఇచ్చిన వ్యక్తి ఎవరు అనేది మీరు చర్చించుకోవాలి. ఇది అవసరం. ఈరోజు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అన్ని గ్రామాల్లో రకరకాల చొక్కాలు వేసుకొని ఇతర పార్టీల వాళ్ళంతా వస్తున్నారు. కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు విలయతాండవం చేసింది ప్రపంచమంతా, భారతదేశం అంతా. ఆ టైంలో ఇతర పార్టీల నాయకులు ఎవరు మన మధ్యకు రాలేదు. ఎమ్మెల్యేలు ఉన్నాం, మా పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, మా అధికారులు ఉన్నారు.
ఆశా వర్కర్లు ఉన్నారు, ఏఎన్ఎంలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. అంతకు మించి మా వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది, ఇతర డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అధికారులు గ్రామాల్లో తిరుగుతూ మీకు ధైర్యం చెప్పి మిమ్మల్ని కాపాడుకోవాలనే ప్రయత్నం చేశామే తప్ప ప్రాణాలు పోతాయని ఇళ్లల్లో కూర్చోలేదు భయపడి. ఇతర పార్టీల వాళ్ళు ఎవరూ కనబడలేదు మీకు, మేమున్నాం మీ మధ్య. ముఖ్యమంత్రి గారు కూడా అంత పెద్ద ఎత్తున కరోనా వచ్చినా కూడా మీ సంక్షేమ పథకాలు ఆపలేదు, మీకు పడ్డాయి. ఆ రెండు సంవత్సరాలు కూడా మీకు అండగా నిలబడి మీకు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆలోచించండి, ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. కొత్త రాష్ట్రంలో ముందుగా ఐదు సంవత్సరాలు ఒక ఎత్తుబారుడు కూడా ముఖ్యమంత్రిగా చేశాడు ఈ రాష్ట్రంలో. ఎవరైనా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా? ఇన్ని పద ప్రతి నెల ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి పేదలకు ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అందరూ వస్తున్నారు. బీజేపీ కాంగ్రెస్తో కూడా మంతనాలు జరుపుతున్నారు. అందరూ ఒకటై జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించాలంట. అది సాధ్యమయ్యే పనేనా? మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంతకు మించి భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పక్కున్నారు, బలిసిన వాళ్ళు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. చంద్రబాబు ఆస్తి ఎంత? ఎన్టీ రామారావు గారి అల్లుడు కాకముందు రెండు ఎకరాలు వాళ్ళ నాయన ఇచ్చింది నారావారిపల్లెలో. ఈరోజు నాలుగు లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు. ఆయన పవన్ కళ్యాణ్కి ఒక ఐదు వందల కోట్లు ఇచ్చి ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన కలిసి ఎలక్షన్స్లో పోయేదానికి నిర్ణయం తీసుకొని ఇప్పుడు మీ వద్దకు వస్తున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎంతమంది ఒకటైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు సింహం కడుపులో సింహమే పుట్టాడు. ఎవరిని చూసి కూడా భయపడ్డు. ఎందుకంటే మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, పేదల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. వాళ్ళంతా ఒకటై అన్ని పార్టీలు ఒకటైనా మరలా అధికారం మందే. ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకొని మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఉంచుకొని ఆ బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటున్నారు. ఎన్ని దుష్ట శక్తులు ఒకటైనా ఈ రాష్ట్రానికి మాత్రం మీ ఆశీర్వాదంతో శాశ్వత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలని చెప్పి పేదలందరూ కోరుకుంటున్నారు. ఈరోజు ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రానికి మరలా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.
అందరూ కూడా ఆలోచించుకోండి. దాదాపు మనకు ఫిబ్రవరి నెలాఖరులో నోటిఫికేషన్ రావచ్చు, ఎలక్షన్ డేట్స్ కూడా వచ్చేస్తాయి. ఒక్కసారి మీ కుటుంబ సభ్యులతో మాట్లాడుకొని ఎవరి వల్ల మనం లబ్ధి పొందాం ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో, ఈ మూడు నెలల్లో కూడా చేయూత ఆసరా కూడా ఇవ్వబోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవి కూడా ఇచ్చేస్తారు. మీరందరూ మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారు.